Doctor B R Ambedkar. Jai Bhim! Jai Bhim! Jai Bhim! Happy birthday doctor B R Ambedkar K. Happy birthday doctor B R Ambedkar K. Happy birthday doctor B R Ambedkar K.
మొన్న వచ్చిన కార్యక్రమానికి సార్ రావడమే అది ఒక ఆణిముత్యంలాగా అనిపించింది. సార్ ఈరోజు అంబేద్కర్ గారి నుంచి రెండు మాటలు మాట్లాడండి సార్.
ముఖ్యంగా ఈరోజు one of the greatest day, గొప్ప దినం. ఎందుకు? ఏ ప్రపంచంలో ఎవ్వరికీ చెందనటువంటి ఒక క్రెడిట్ అంబేద్కర్ గారికే చెందుతున్నది ఈరోజు.
ఆ మహానుభావుడు చాలావా? ఆ మహానుభావుడు అనేవాడు లేకపోతే మనం అందరం ఇక్కడ లేవు. నాకు ఈ చొక్కా లేదు, ఈ ప్యాంట్ లేదు, ఈ తక్కువ లేదు. ఆయన నుంచి వచ్చింది? ఆయన కల్పించినటువంటి రాజ్యాంగం, భారత రాజ్యాంగము, దాని ద్వారా వచ్చింది.
భార్య పూర్తిగా చదువుకోలేదు, అయినా నేను తెలియజేసినాను అంబేద్కర్ అంటే ఇది, ఆయన పరిస్థితి ఇది అన్నప్పుడు నేను మాట్లాడతానండి అంటున్నారు.
మాయాజూదం ఆడకురా, ఆ సారా ఆ బ్రాంది మత్తుకు లంగకురా. నీ ఓట్ల కోసం మోసం చేసి బ్రాంది పోస్తాడొకడు, ఆ బ్రాందీలో నీ లాభం కోసం కల్తీ చేస్తాడొకడు. ఆ భారతంలో జూదమాడి బానిసయ్యాడొకడు, ఈ భారతంలో ఆలితల్లినే అవమానించాడొకడు. పేదకొక శకుని మామ జూదశాల పెట్టాడు, దేశంలో నదులన్నీ బ్రాందీగా మార్చాడు. మత్తులోన ముంచి ఆశలెన్నో పెంచి కూలి డబ్బులను లాగేసుకున్నాడు, లాగేసుకున్నాడు. ఈ మాయాజూదం ఆడకురా, ఆ బ్రాందీ మత్తుకు లొంగకురా. నిన్ను కన్నవారును పెట్టుకున్నవారును కన్యక పాలు చేయకురా,
ఖండిత. నన్ను చదవండి అంటే అంబేద్కర్ ఆ రోజుల్లోనే, ఈ రోజుల్లో మనం వీధులో తిరగాలన్నా, ఏదైనా ఒక ఫంక్షన్ చేసుకోవాలన్నా ఎవరికో ఒకడు వేరే వాడు కాడికి పోయి కాళ్ళు పట్టుకుని చేసుకోవచ్చు. కానీ ఆ రోజుల్లో ఇన్ని లేవు, ఇంటర్నెట్ లేదు, ఇన్ని సదుపాయాలు లేవు. కానీ ఆ రోజుల్లోనే ఆ వ్యక్తి అన్ని డిగ్రీలు చదివి ఇంతమంది కోసం పోరాడినాడు. కానీ మనం ఏం చేస్తున్నాం? దయచేసి బాధపడద్దండి, చెప్తున్నా. మనం ఏం చేస్తున్నాం? ఏదో తక్కువ చదువుకునేస్తాము, దానికే ఎక్కువ చదువుకున్నట్టు ఫీలింగు. అంబేద్కర్ గురించి మీరు తెలుసుకోండి, భారత రాజ్యాంగం గురించి కనీసం నాలుగు వాక్యాలైనా నేర్చుకోండి. ఈరోజు ప్రతి ఒక్క కులస్తుడు ఒక అంగడి పెట్టుకోవాలన్నా, ఒక రోడ్డు వేయాలన్నా, ఒక లాడ్జీ పెట్టుకోవాలన్నా, లేకపోతే ఒక బిజినెస్ చేయాలన్నా, లేదు నాకు అన్యాయం జరిగింది ఉద్యోగంలో అన్నా, లేదా చదువుకునే దాంట్లో నాకు సీట్ రాలేదన్నా పోరాడేదానికి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అనేది కూడా ఒకటి ఉంది, సమాచార చట్టం.
ఏకో చక్రం ఏడేటప్పుడు నా దగ్గర మామగారు నీకు కదిన మా పండు.